పటాన్చెరుపట్నంలో ఉన్న టంగుటూరి అంజయ్య స్మారక ప్రాంతీయ ఆసుపత్రి వైద్యులు superintendent doctor Vasundhara, doctor R M O Praveena, doctor general physics Bharat Goud ఇరువురు ప్రజలను ఉద్దేశించి ఏప్రిల్ మే నెలలో అధిక ఉష్ణోగ్రత, అధిక వడగాలులతో మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో సూచన ఇచ్చారు. ముఖ్యంగా చిన్న పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొచ్చేటప్పుడు వారికి గొడుగు అవసరం. ఎండలో పిల్లల్ని ఆటలాడనివ్వద్దు. ముఖ్యంగా వయసు మీద పడిన పెద్దవారిని జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలకు మనకు పెద్దవారికి వాటర్ బాగా తాగించాలి. కొబ్బరి నీళ్లు, జ్యూసులు త్రాగాలి, తాగిపోయాలి. తప్పనిసరిగా బయటికి వెళ్లాల్సి వస్తే కాటన్ బట్టలు వాడండి, గొడుగులు వాడండి. మీకు ఎండ దెబ్బ తగిలి చాలా నీరసంగా ఉంటే మీ దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ అందుబాటులో వైద్యులు కూడా ఉంటారు. వారిని సంప్రదించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సూచన చేశారు.
నా పేరు డాక్టర్ పి భరత్ గౌడ్. నేను ఇక్కడ జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను, డిప్యూటీ సివిల్ సర్జన్గా, ఏరియా హాస్పిటల్ పటాన్చెరు. ఈరోజు మనము సన్ స్ట్రోక్ గురించి are heat stroke గురించి డిస్కస్ చేద్దామండి. సన్ స్ట్రోక్ని తెలుగులో మన వడదెబ్బ వడదెబ్బ అంటారండి. సో ఇది వడదెబ్బ ఎట్లా వస్తుంది అంటే, ఎక్కువ టైము సన్లో నిలబడడం కానీ, లేదు అంటే వేడి గాలి రావడంతో కానీ సన్ స్ట్రోక్ అనేది వస్తుంది. సో దీని నుంచి దీని నుంచి బేసికల్గా బాగా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు చిన్న పిల్లలు, వృద్ధులు. ఇట్లాంటి దానికి సిమ్టమ్స్ అంటే మనకు ఎట్లాంటి టైంలో ఎట్లా తెలుస్తుంది మనకు హీట్ స్ట్రోక్ వస్తుంది అంటే, తక్కువ హీట్ స్ట్రోక్లో నోరు ఎండిపోవడము, వామిటింగ్స్ కావడము, తలనొప్పి రావడము ఇట్లాంటివి ఉంటుంది. ఎక్కువ సివియర్ అయినప్పుడు మన మూత్రంలో మంట రావడము, మూత్రంలో రెడ్ కలర్ రావడము ఇట్లా జరుగుతూ ఉంటుంది. మనం దీని నుంచి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే, చాలా వరకు ఎండను అవాయిడ్ చేస్తే చాలా బెటర్ ఉంటుంది. ఎప్పుడు చ చల్ల ప్లేస్లో ఉండడం చాలా మంచిది. ఎండ టైంలో బయటికి వెళ్ళొద్దండి. వాటర్ బాగా తాగాలి. పెద్దవాళ్ళు అయితే నాలుగు నుంచి మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్ళు మినిమం తాగాలండి. చిన్నపిల్లలు అయితే టూ లీటర్స్ అబోవ్ వాటర్ తాగుతూ ఉండాలి. వాటరే కాకుండా ఏదైనా లిక్విడ్స్ లైక్ కొబ్బరి బొండాలు, జ్యూసెస్ అట్లాంటివి ఏమైనా తాగొచ్చు.
Doctor Vasundhara, medical superintendent, area hospital, Patancheru. ఇప్పుడు మా డాక్టర్ గారు సన్ స్ట్రోక్ గురించి, దాని లక్షణాల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తున్నారు. ఆల్రెడీ మాకు గవర్నమెంట్ దగ్గర నుంచి అన్ని సూచనలు అయితే వచ్చాయి. ఎన్ని కేసులు వస్తున్నాయి ఈ రోజు, తర్వాత వాళ్ళు ఎంతమంది అడ్మిషన్ రిక్వైర్మెంట్ ఉంది, అవన్నీ కూడా అడుగుతున్నారు సెన్సెస్. సో కాబట్టి మేము దాని గురించి ఒకటి అరేంజ్మెంట్ చేసాము. సో అది రిపోర్టింగ్ పంపిస్తున్నాము. సో ముఖ్యంగా ఈ గత పది పదిహేను రోజుల నుంచి చాలా వడగాలులు అనేవి వస్తున్నాయి మన తెలంగాణ స్టేట్కి. దానివల్ల ఏంటంటే పిల్లలు కానీ వృద్ధులు కానీ కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో దాన్ని అవాయిడ్ చేయాలంటే ఒకటే ఏంటంటే మనము ఎండ టైంలో పది గంటల నుంచి మూడు గంటల వరకు ఎండకి ఎక్స్పోజ్ కాకుండా ఉండడం అనేది ఒక చిన్న అడ్జస్ట్మెంట్ మన వర్క్లో. తర్వాత రెండోది ఏంటంటే ఎక్కువ నీళ్లు తాగడము, తర్వాత షుగర్ అవి లేని వాళ్ళు కొబ్బరి బొండాలు తాగడము, మజ్జిగ తాగడము, ఫ్రూట్ జ్యూస్ తాగడం అయ్యే అనేది చాలా ఫ్రీక్వెంట్గా, ఎంత ఫ్రీక్వెంట్గా మనం లిక్విడ్స్ తీసుకుంటే శరీరాన్ని మనం డీహైడ్రేషన్ కాకుండా దాన్ని కాపాడుకోగలుగుతాము. డిహైడ్రేషన్ వల్ల ఏంటంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్లోకి వెళ్ళిపోయి ఒక్కోసారి షాక్లో కూడా వెళ్ళిపోతారు. అది ప్రాణాంతకంగా కూడా పరిణమించే అవకాశం ఉంది. కాబట్టి ఇది స్టార్టింగ్లోనే మనం కొంచెం గమనించుకొని ఎండకు వెళ్లకుండా ఉండి, వెళ్ళినా కూడా క్యాప్ కానీ టోపీలు కానీ పెట్టుకోవడము, గొడుగులు వాడుకోవడం, అలాంటి చిన్న చిన్న ప్రికాషన్స్, ప్లెంటీ ఆఫ్ వాటర్, తర్వాత లిక్విడ్స్ తీసుకోవడము, ఇవన్నీ కూడా ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనం చాలా వరకు ఈ వేసవి కాలాన్ని ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అనవసరంగా టూర్లు వెళ్ళడం కానీ, అనవసరంగా దూర ప్రదేశాలకు వెళ్ళి బయట ఫుడ్ తినడము, బయట వాటర్ తాగడం కూడా ఎంత అవాయిడ్ చేస్తే ఈ ఎండాకాలం అంత మంచిది. స్పెషల్లీ ఇప్పుడు ఈ వడగాళ్ళ సీజన్లో. ఈ హాస్పిటల్కి సంబంధించి మా దగ్గర ఈ ట్రీట్మెంట్కి కావాల్సిన ఐవీ ఫ్లూయిడ్స్ కానివ్వండి, తర్వాత ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానివ్వండి, తర్వాత యాంటీబయాటిక్ అవసరమైన వాళ్ళకి యాంటీబయాటిక్స్ కానివ్వండి, వామిటింగ్స్ అయినప్పుడు వామిటింగ్స్ తగ్గించే ఇంజక్షన్లు కానీ ట్యాబ్లెట్స్ కానీ మనకు ఉన్నాయండి. సెంట్రల్ స్టోర్ నుంచి సప్లై ఉంది, వచ్చాయి, అయిపోతూ ఉంటే మేము ఇండెంట్ పెట్టి తెప్పించుకుంటున్నాము. తర్వాత స్టాఫ్ కూడా అందరూ కూడా అందుబాటులో ఉంటారు. డాక్టర్స్ ఇరవై నాలుగు గంటలు క్యాజువాలిటీలో అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఏద ఎలాంటి ఏదైనా ఇబ్బంది ఇంట్లో మీరు కంట్రోల్ చేసుకోలేక ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మాత్రం దయచేసి నెగ్లెక్ట్ చేయకుండా ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వచ్చి వైద్య సహాయం తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Civil surgeon ఆర్ఎంఓని, area hospital Patancheru. ఇప్పుడు ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉన్నందువలన పేషెంట్లు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన దాని మీద నేను ఈరోజు చిన్న బయట ఇవ్వాలని అనుకుంటున్నాను. ఒక మెసేజ్ పబ్లిక్ ఇవ్వాలని. మెయిన్గా చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. వాళ్ళకి ఏమీ చెప్పలేరు కొంతమంది పిల్లలు, వాళ్ళు ఏ విధంగా చెప్పుకోవాలో కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి పెద్దలు ఈ విషయంగా కొంచెం కేర్ తీసుకొని వాళ్ళని బయటికి పంపకుండా, ఒకవేళ బయటికి వెళ్ళాల్సి వచ్చినా కూడా కాటన్ బట్టలు అట్లాంటివి వేసి తీసుకెళ్ళాలి. మా మొత్తం కవర్ చేసుకునేటట్టు ఉండాలి స్కార్ఫ్ అవన్నీ. నేను వాళ్ళకి అనుక్షణం ఎక్కువ లిక్విడ్స్ వాటర్ రూపంలో ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అని మన గవర్నమెంట్ సప్లై ఉంది, అవి తీసుకెళ్ళండి. అవి ఓఆర్ఎస్ కూడా అప్పుడప్పుడు పట్టిస్తూ ఉండండి. పల్చటి మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, నీళ్లు కూడా ఎక్కువ శాతం ఇస్తుంటే కూడా మనకి ఆవిరి అంతా మొత్తం చెమట రూపంలో ఉన్నదంతా బయటికి పోద్ది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం రీప్లేస్ చేసుకోగలుగుతాము. పెద్దలు కూడా అదేవిధంగా సాధ్యమైనంతవరకు బయటికి రాకుండా చూడండి. సాయంత్రం నాలుగు తర్వాత పర్వాలేదు, మీకు పనులు ఏమన్నా ఉంటే కూడా మధ్యలో ఎమర్జెన్సీ అయితే కానీ మొత్తం కవర్ చేసుకొని బయటికి రండి. తర్వాత ఎక్కువ వాటర్ కన్జంప్షన్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. పల్చటి బట్టలు, కాటన్ ఇవి వాడండి. ఈ హీట్ స్ట్రోక్ వల్ల మనకు ఫస్ట్ బ్రెయిన్ ప్రాబ్లం అవుతుంది, తర్వాత ఊపిరితిత్తులు, కిడ్నీస్, తర్వాత మజిల్స్ ఇవన్నీ వేస్టేజ్ అవుతుంది. కాబట్టి అవన్నీ సీరియస్ దాకా తెచ్చుకోకుండా మీరు ముందుగానే పసిగట్టగలిగితే హెడేక్ ఇవన్నీ కూడా సిమ్టమ్స్, నోరు పిడచగట్టకపోవడము, ఎక్కువ దాహం అనిపించడము, తలనొప్పి, జ్వరం ఎక్కువగా బాడీ వేడిగా ఉండడం, ఇవన్నీ కూడా దాని లక్షణాలు అవి కొంచెం ముందుగానే మీరు చూసుకోగలిగితే తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వస్తే మీకు ఫస్ట్ ఎయిడ్ అయితే ఇమీడియట్గా దొరుకుతుంది. దాన్ని బట్టి డాక్టర్స్ అవైలబిలిటీలో ఉంటారు. మీరు వన్ జీరో ఎయిట్ కూడా ఫోన్ చేసి వెంటనే రావచ్చు. ఈ ఫెసిలిటీస్ అన్నింటినీ ఉపయోగించుకొని ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకోమన్నట్టుగా మేము చెప్తున్నాము. నీళ్లు కూడా కాసి చల్లార్చి నీళ్లు తీసుకోండి. ఫ్రిడ్జ్ వాటర్ కాకుండా కుండలో చల్లగా ఉండే నీళ్ళు అవి వాడండి. కూల్ డ్రింక్స్ అవన్నీ కంప్లీట్గా మానేసేయండి, అవి మంచిది కూడా కాదు. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మీరు కానీ ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే హాస్పిటల్కి వస్తే మిగతాది కూడా మేము చేయగలం. మిగతా మీకేం హెల్ప్ చేయాలి, మిమ్మల్ని ఎలా సర్వే చేయాలనేది కూడా మేము చూసుకుంటాం. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. కాటన్ బట్టలే వాడండి. చల్లటి మంచి నీళ్ళు ఎక్కువ తీసుకోండి. జ్యూసెస్ అవి ఎక్కువ తీసుకోండి.